ఈ కథ గురించి చెప్పాలంటే మూడు వేల సంవత్సరాల వెనక్కి వెళ్ళాలి. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి యోగ నిద్రలో ఉన్నప్పుడు అనుకోకుండా స్వామి మెడలో నుండి ఒక బంగారపు హారం భూమి మీద పడింది. అది అప్పట్లో ఒక ముని చూసి ఇది సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి హారం అని గ్రహించి దాన్ని దుష్టశక్తులకు దుష్ట మానవులకు దొరకకుండా హిమాలయ పర్వతంలో మాయా గుహను ఏర్పాటు చేసి ఒక అంగుళీకంతోనే ఆ గుహ తెరుచుకునే విధంగా తన శక్తిని ఉపయోగించి ఒక రక్షకుణ్ణి కూడా పెట్టి వెళ్ళాడు. ఆ అంగుళీకాన్ని హిమాలయాలకు కింద ప్రవహిస్తున్న ఒక నదిలో ఒక మాయాద్వారం ద్వారా ఒక మంత్రంతో మాత్రమే ఆ ద్వారం తెరుచుకునేలా చేశాడు. ఆ గుహకి ద్వారానికి చేరుకునే దారిని ఒక తాళపత్రంలో రాసి పెడతాడు. ప్రస్తుతం ఒక సాధారణ జీవితం గడుపుతూ ఉన్నటువంటి వ్యక్తి బాలాజీ. ఒకరోజు తాను నిద్రపోతున్నప్పుడు తన కలలో హారం పడడం, ముని, గుహ, అంగుళీకం గురించి మొత్తం ఇతివృత్తం కనిపిస్తుంది. ఒకరోజే వచ్చింది కదా కల అనుకుంటే నాలుగు రోజులుగా వరుసగా అదే కలలో కనిపిస్తుంది. ఎవరో సాధువు దగ్గరకు వెళ్ళి విషయం అంతా వివరిస్తే, మిమ్మల్ని ఏదో శక్తి పిలుస్తోంది, అది మీ ద్వారా ప్రపంచానికి తెలియాలనుకుంటోంది అని చెప్తాడు. ఒకరోజు ఇంటి పెరట్లో మొక్కలు నాటడానికి తవ్వుతున్నప్పుడు అక్కడ ఒకటి కనిపించింది. దాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అదేంటో కాదు, తాళపత్రానికి దారి. అసలు బాలాజీ ఆ దారి కనుక్కుని తాళపత్రానికి వెళ్ళాడా? ఆ కల అతడికే ఎందుకు వచ్చింది? ముందు జరగబోయేవి తర్వాయి భాగంలో. కథా రచన చిరంజీవి నేమాని వెంకటసాయి సుబ్రహ్మణ్య శ్రీహర్ష రఘునాథ్ శర్మ.